Hi, hello, good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో aagakarakaya కర్రీ చేశానండి. అదే bodakakarakaya కర్రీ. దీనికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది చూడండి, ఈరోజే పట్టాను అనమాట. హాఫ్ కేజీ గార్లిక్, పావు అల్లం తీసుకొని అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను. ఆకాకరకాయలు అయితే నాటువి తీసుకున్నానండి. హైబ్రిడ్ కాకుండా నాటువి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం నాన్ వెజ్కి మించి ఉంటుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇవి సీజనల్లో వచ్చినవి కాబట్టి వండుకుంటే చాలా బాగుంటాయండి. మాకైతే చాలా ఇష్టం. ఇంకా హాఫ్ కేజీ ఆగాకరకాయలు అయితే నేను తీసుకున్నానండి. ఇంకా బాగానే పెట్టుకొని ఇంకా అందులోని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొంచెం పసుపు అండ్ సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి అండ్ హై పాయింట్స్ కూడా ఇచ్చి ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకా ఆగాకరకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ కర్రీ చపాతీతోటి కూడా సూపర్ ఉంటుంది. చలికాలంకి వేడివేడి చపాతీతోటి కర్రీ పెట్టుకొని తింటుంటే అసలు వేరే లెవెల్ అనమాట. యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంకా అవి బాగా మిక్సీ చేసుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. పోపులోనే నేను పసుపు అండ్ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి సాల్ట్ వేసుకునేటప్పుడు కొంచెం బ్యాలెన్స్ చూసుకొని వేసుకోవాలండి, లేకుంటే సాల్ట్ ఎక్కువైపోతుంది. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా కర్రీ అయితే యమ్మీ యమ్మీగా వచ్చింది. చూడండి, టమాటాలు అన్నీ మగ్గిపోయాయి కదా.
ఇవి కొంతమందికి కొన్ని సైడ్లు తెలియదు కూడానండి. ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క పేరు ఉంటుంది దీనికి. మా సైడ్ అయితే అగాకరకాయలు అంటారు అండ్ బోడకాకరకాయలు కూడా అంటారు. సాల్ట్ వచ్చేసి ఫస్ట్ పోపులో వేసుకున్నాం కాబట్టి బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. కొంచెం వేసుకున్నాను, నాకు ఇంక సరిపోలేదని కొంచెం వేసుకున్నాను. అండ్ కారం కూడా మీ స్పైసీకి తగ్గంత వేసుకోండి. చాలా కలర్ఫుల్గా టేస్ట్గా గ్రేవీతోటి కర్రీ అయితే చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకోవాలి. లేకుంటే మనకి పొడి పొడిగా ఆ విధంగా ఫ్రైలాగే కావాలంటే మూత పెట్టుకొని అలాగ సిమ్లో మగ్గించుకున్న ఫ్రై అయిపోతుంది. నాకైతే కొంచెం చపాతీతోటి అండ్ రైస్ తోటి కొంచెం గ్రేవీ కావాలని కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఈ కర్రీ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. వావ్, ఆహా అనిపిస్తుంది కదా, సూపర్ ఉందండి కర్రీ. ఇంకా ఫైనల్లీ ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకున్నాను. కలర్ఫుల్గా గ్రేవీతోటి సూపర్ అంటే సూపర్ వచ్చిందండి కర్రీ. ఈ చలికాలంలో ఇలా స్పైసీ స్పైసీగా నాన్ వెజ్ తినని రోజుల్లో వెజ్ ఈ విధంగా వండుకొని తింటే నాన్ వెజ్ని తలపిస్తుందండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఫైనల్లీ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర అయితే నా దగ్గర అవైలబుల్గా లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. చూడండి, కర్రీ అంతా దగ్గరికి అయిపోయాక ఈ మాదిరి వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ అయితే సూపర్ అంటే సూపర్ కలిసింది. ఇంకా లంచ్కి వచ్చేసి రైసు, పప్పు, టమాటో, aagakarakaya tomato curry, papads super అంటే సూపర్ ఉందండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చూసినందుకు అందరికీ thank you. Thank you for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.